అది కాకుండా అండ్ శ్రీధర్ గారు మరీ మరీ మా బాబు గురించి చెప్పారు. నేను కార్పొరేట్లో ఉన్నప్పుడు కార్పొరేట్ లైఫ్ చూశాను, గవర్నమెంట్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ చూశాను. ఆ తర్వాత కార్పొరేట్ చూసిన తర్వాత, అది చూసిన తర్వాత నేను బాబుకు ఒకటే చెప్పాను, "This is a not right place beta, you serve for the country" అని మోటివేట్ చేయటం జరిగింది. తద్వారా ఆ అబ్బాయిని నేను ఒక్కడిని మోటివేట్ చేయలేను కదా, దానికి టీచర్స్ ఉండాలి, ఎన్వైర్న్మెంట్ ఉండాలి, అన్నీ ఉండాలి కనుక సైనిక్ స్కూల్ డైరెక్షన్ పంపించేశాను. మన మహబూబ్నగర్లో కూడా ముగ్గురు నలుగురు ఆఫీసర్స్ అయ్యారు రీసెంట్గా, వాళ్ళంతా నా తెలిసిన వాళ్ళే. అండ్ ఆ విధంగా 2007లోనే సైనిక్ స్కూల్ పంపించాను. 13లో బాబు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో సెలెక్ట్ అయ్యాడు. ఫస్ట్ 16 వరకు National Defence Academy, world top most institution అది డిఫెన్స్లో. అండ్ అమెరికన్స్ పారిపోతారు, వాళ్ళతో ట్రైనింగ్ చేయలేరు యాక్చువల్లీ, అంత టఫ్ ఇన్స్టిట్యూషన్. తర్వాత ఐఎంఏ, అక్కడ మూడు ఫోర్సెస్ ఉంటాయి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్. వాళ్ళు వాళ్ళు వాళ్ళ అకాడమీస్కి పోయినప్పుడు ఆర్మీ వాళ్ళు ఐఎంఏ దేహరాదూన్ వెళ్తారు. అక్కడ నుంచి 1 year, 1.5 year training తర్వాత వాళ్ళు లెఫ్టినెంట్ అవుతారు. అప్పుడు ఎలా ఉంటుంది అంటే హెలికాప్టర్లో నుంచి పూల వర్షం కురుస్తూ ఉంటుంది వాళ్ళు పాసింగ్ అవుట్ చేస్తూ ఉంటే. సో అంతకంటే సంతోషం ఏముంటుంది అది. ఇక ఫస్ట్ పోస్టింగ్ కుమాతాంగ్, ఎక్కడ లే నుంచి కార్గిల్, కార్గిల్ నుంచి ఇంకా లోపలికి బార్డర్కి వెళ్తే అటు సైడ్ కొండ పాకిస్తాన్, ఇటు సైడ్ అక్కడ కుమాతాంగ్ అనమాట. అక్కడ ఫస్ట్ పోస్టింగ్. ఆ తర్వాత మళ్ళీ మధుర, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు జమ్మూకి వెళ్ళిపోయాడు, జమ్మూలో ఉన్నాడు. And is Major Anvesh Reddy. And అతను ఇప్పుడు ఆపరేషన్స్ బార్డర్లో ఈ బంకర్స్ కన్స్ట్రక్షన్ ఇవన్నీ కూడా ఆపరేషనల్ ఏరియాలో ఉంటుందన్నమాట. అంటే మీకు రియల్గా చెప్పాలంటే ఒక పేరెంట్గా యూఎస్లో ఉన్న పిల్లలు బయట ఉన్న రోజు మాట్లాడతారు కదా, కదా, ఎలా ఉన్నావు, తిన్నావా, మనం అడిగేది అదే కదా, తిన్నావా లేదా అని. సో అలాంటి సిచ్యువేషన్లో మాకు ఎంత ప్రెషర్ ఉంటుంది అని అంటే, ఓప్స్ టూర్లో వెళ్తారు వాళ్ళు, వెళ్ళినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయరు, ఇక ఆ రోజు మొత్తం టెన్షనే ఉంటుంది.